అందరికి నమస్కారం. ఈరోజు ఎంతో సంతోషం, ఎందుకంటే సత్యసాయి సేవా సమితి రమణ సార్ గారు, ఎందుకంటే ఎండాకాలం చాలా విపరీతంగా ఎండలు ఉన్నాయి కాబట్టి సార్ మేము ఏదో ఎండాకాలం కొద్దిగా మీ బీచ్ వర్కర్లకు టోపీ మాదిరి తయారు చేస్తామంటే మా వాళ్ళు అడగగానే సరే సార్ నేను ఇస్తాను డొనేషన్ ముందుకు వచ్చినందుకు వాళ్ళకు మా తరఫున, మా పురపాలక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి గౌరవ మా విజయభాస్కర్ గారు వారు కూడా వారి ద్వారా కూడా కొన్ని పనులు మేము కూడా చేయించుకోవాలనుకుంటున్నాం. వాళ్ళను సపోర్ట్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి సంఘ సేవకులు ఉంటారు, వాళ్ళకందరినీ మనం మున్సిపాలిటీలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితేనేమి, సేవా కార్యక్రమాలు అయితేనేమి అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాలని, అభివృద్ధిలో ముందుకు పోవాలని మేము కూడా ఒక ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలి. మున్సిపాలిటీ డెవలప్ కోసం, అభివృద్ధి కోసం అందరూ సహాయ సహాయ సహకారాలు అందించడంతో మనం మన అభివృద్ధి పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందగలం. Thank you.
అందరికీ సాయిరాం. భగవాన్ సత్యసాయిబాబా వారి వంద సంవత్సర వేడుకలు అన్నమాట ఇవి. అటువంటి మహనీయుడు విద్య, వైద్యము, త్రాగునీరు ఇవన్నీ కూడా చేసిన వ్యక్తి. ప్రపంచవ్యాప్తంగా అంటే నూట డెబ్బై రెండు దేశాల్లో ఆయన గురించి వేడుకలు జరుగుతాయి. దానికి అడ్వాన్స్గా ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. అందులో మీకు పారిశుద్ధ కార్యక్రమాలు అంటే గుత్తిని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. ఎందుకంటే నేను నిత్యము చూస్తుండా, లేకపోతే గుత్తి ఏదే కానీ శుభ్రంగా ఉండదు. అటువంటి దాన్ని ముఖ్యంగా మీరు పాలు పంచుకొని ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు కనుక మీకు ఎంత చేసినా మేము తక్కువే. అలాగా మీరు అందరికి కూడా ఇంకా చేతనైనంత వరకు ట్రస్ట్ తరఫున ఏదైనా చేసేదానికి మేము ముందుకొచ్చి చేస్తామని సహృదయంగా వేడుకుంటున్నాం. అందరికీ సాయిరాం.
లో భగవాన్ సత్యసాయి సేవా సమితి మండల కన్వీనర్ రమణ గారు వాళ్ళ నైంటీ నైన్ స్టోర్ ద్వారా ఇక్కడ మన ఈ మున్సిపల్ వర్కర్స్, ఎందుకంటే ఎండాకాలం ఎండాకాలంలో మీరు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఎండ దంచి పారేస్తుంది. అలాంటి వాళ్ళకి మీకు కొన్ని ఎండ కూడా కొట్టచ్చు, తర్వాత ఇంకా కొంత ఏజ్ వాళ్ళు కింద కూడా పడిపోవచ్చు. అలాంటప్పుడు మనం ఒక టోపీ, ఇలాంటి టోపీ పెట్టుకుంటే గిన మీరు కొంతవరకు దాన్ని రెసిస్ట్ చేసుకునేకి బాగుంటుందనే ఒక సదుద్దేశంతో ఆయన ఆలోచించి ఆలోచన చేసి గుత్తి మున్సిపల్ వర్కర్స్కి నిరంతరము బాగా కృషి చేస్తున్న మున్సిపల్ అభివృద్ధి కోసం అయితేనేమి, పారిశుద్ధ్యం కోసం అయితేనేమి ఇలాంటి అధికారులు గుత్తికి వస్తూనే ఉన్నారు. మున్సిపల్ అధికారులు అయితే అద్భుతం. మా కమిషనర్ గారు ఎవరు వచ్చినా కానీ అద్భుతంగా చేస్తున్నారు. డ్రైనేజ్ అయితే మున్సిపల్ అయితేనేమి, ఇప్పుడైతే మన కమిషనర్ జబ్బార్ మియా అయితే పొద్దున్న ఐదు గంటల నుంచే మేము చూస్తుంటాం, వాకింగ్ పోతుంటాము. అద్భుతమైన అధికారులు, ఇలాంటి అధికారులు గుత్తికి చాలా అవసరము. ఇంకా గుత్తిని మనం అందరూ కలిసి, మీరు, మేము, మా స్వచ్ఛంద సేవా సంస్థలు, ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు, ఇలాంటి అధికారులు మనం ముందు ముందు ఇంకా తీసుకుపోదాం చాలా ముందుకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే తప్పకుండా గుత్తి సంరక్షణ సమితి ఇలాంటి సేవా కార్యక్రమంతో ముందుంటుంది. మనం అందరూ బాగుండాలి. మన మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో, పారిశుద్ధ్యంలో మీరు బాగా చేస్తారని ఈ సందర్భంగా గుత్తి ప్రజలందరూ ధన్యవాదాలు.
సార్ అట్లా తొడుగు సార్. ఆ. అక్కడ చూడు, ఆ, ఇట్లా చూడు, అట్లా పట్టుకో సార్ క్యాప్. నువ్వు ఇక్కడ తిరగన్నా. నా విజయభాస్కర్ ఇక్కడ తిరగమన్నా.
డబుల్ డబుల్ వద్దు, డబుల్ వద్దు.
డబల్ లేదు లేదు
ఆ, ఓకే.